తెల్లవారుజామున 4 నుండి 4.30 గంటలకు మేల్కొనడం. మంచం నుండి నిద్ర మేల్కొన్న తర్వాత 3 సార్లు శ్రీహరి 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 అని చెప్పడం. భూమిని తాకడం, నమస్కారం చేయడం. ఉదయం 5 గంటలకు ముందే స్నానం పూర్తి చేయడం. సూర్యోదయానికి ముందు ప్రతిరోజూ పూజను పూర్తి చేయడం. పూజ చేసేటప్పుడు ధోతి, పంచ ధరించడం. 24 గంటలు మంచి ప్రవర్తనను కొనసాగించడం. మర్యాదగా మాట్లాడడం. సొంత భార్యను ప్రేమించడం, మిగతా ఆడవారిలో అమ్మవారిని చూడటం. తల్లిదండ్రులను గౌరవించడం, వారిని జాగ్రత్తగా చూసుకోవడం. క్రమం తప్పకుండా ధర్మసాధన చేయడం, ధర్మాన్ని రక్షించడం. పేదవారికి సహాయం చేయడం. ఇతరులను బాధించకుండా ఉండడం. ఇతరులను మోసం చేయకుండా ఉండడం. సాంప్రదాయ దుస్తులను ధరించి ఆలయాన్ని సందర్శించడం.